ఏం కంప్లైంట్ ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్ మడ్రా ఎవరు మడరు నిన్నే ఎవరు మడరు సార్ తాగడానికి కొద్దిగా తీసుకో సిఐ గారు కూడా వచ్చారు నువ్వేం భయపడకు ఎవరు మడ్రో చెప్పు మేము చూసుకుంటాం రాణిని మర్డర్ చేశారు సార్ రాణి రాణి ఎవరు నేను పెంచుకుంటున్న పెళ్లి పేరు సార్ నా రూమ్ కింద టింకోనే కుర్రాడు ఉన్నాడు వాడు ఎప్పుడు తను టార్చర్ పెడుతూ ఉంటాడు ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్ పెళ్ళాల మర్డర్ కేసులే ఇక్కడ పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు నీ పిల్లిని చంపిన పెళ్ళు నరస్ చేయాలా పిచ్చోళ్ళకి కనపడుతున్నావా మర్డర్ కేసు బాబు నువ్వు మర్డర్ చూసావా నేను ఎలా చూడగలను సార్ నేను చూడగను పదా

పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదానిలాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను కాల్ చేసి చెప్పలేవా రాలేనని ఐ లవ్ యూ లక్కీ కమిషనర్ గారితో మీటింగ్లో ఉన్నాను అందుకే కాల్ చేయలేకపోయాను సారీరా ఓ బాబీ నువ్వు ఎప్పుడు ఇలానే చెప్తావు లేదురా ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేస్ మీదే వెళ్తున్నాను తెలుసా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండు డిన్నర్కి వెళ్తాను ఓకే బాయ్ బాయ్ గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణిని ఎదగడానికి వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీ కలర్ తెలుసు అంటే నాకు అమ్మిని వాడు చెప్పాడు సార్ సార్ వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేండి సార్ రాని ఇక్కడ పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది పట్టుకుంటా వాటర్ ఇవ్వ ఓకే సార్ ఈ రోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది రాని షెట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ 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 రా సార్ ప్లీజ్ సార్ రాని ఎదిగి పెట్టండి అది లేకుండా నేను బతకలేను సార్ సార్ స్కూల్ బస్ సార్ అది ఖచ్చితంగా టింకు కార్డు స్కూల్ బస్సే వాడి పట్టుకున్న పీకితే రాణి ఎక్కడ ఉందా వాడే చెప్తాడు సార్ సార్ లాస్ట్ వీక్ రాణి మీద టబాకాలు ఇస్తాడు సార్ పాపం రాణి మూడు రోజుల సేమ్ తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ వెళ్ళండి సార్ పట్టుకోండి సార్ వాడిని సార్ ఆ సౌండ్ సార్ రాణి रानी एक्कड़ किल पोया हो हाँ तागो पाल तागो सर थैंक यू सो मच सर हाय सिमरन Oh hi, Pedro! Happy anniversary! Thank you. Mohan Telskada ka Tells kada, always late. Oh really? <laughs> mm. Arun, ando oki okay na. Sophie, coming. Okay for some red wine? Yes, please. That would be lovely. <laughs> okay. <laughs> Thank you. Ma'am, here's your wine. Thank you. And happy anniversary by the way. Thank you so much. Me piano player super asalu. Chala baap lechestaru. Yeah.

ఇక నేను వెళ్తాను ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి వెళ్ళొచ్చు కదమ్మా ఇప్పటికీ బాగా లేట్ అయిపోయింది అరుణ్ సార్ని చూసావా ఇప్పుడు ఆటారు మేడం అప్పుడే వెళ్ళిపోయాడా పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండడం ఇప్పుడు మనం చూడొచ్చు ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు నాలుగు స్తంభాలాట ప్రేమ సంఖ్యలు జంబలకడి పంబా వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే మోహన్ గారి వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ నిజం చెప్తున్నా అమ్మ తోడు సార్ ఆ వాచ్ సవేర బర్బాత్రు దొరికింది సార్ ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా యా ఈ వాచ్ మా డాడ్ దే లాస్ట్ బర్త్ డే కి నేనే గిఫ్ట్ చేశాను పవిత్ర సో ఈ మన తెలిసిందా యా ఎంక్వైరీ జరుగుతుంది పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్ కి చాలా ఇష్టం ఇన్ఫాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే హౌస్ హీ ఎలా ఉన్నారు అప్పుడు ఆయన హీ హ్యాపీ మ్యాన్ బానే ఉన్నారు గణేష్ సార్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి వినిపించు ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి ఎస్ సార్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిస్సెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు

സൈൻ ചെയ്യേണ്ടി സർ